సన్మానానికి ఘనంగా ఏర్పాట్లు చేసిన వెలమ సంక్షేమ సంఘం సభ్యులకు సన్మాన గ్రహీత ఆదిరెడ్డి వాసు కృతజ్ఞతలు తెలిపారు. కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు టీడీపీలోనే ఉంటామని, లేకుంటే రాజకీయాలు మానేస్తామని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు పేర్కొన్నారు. ఆదివారం జేఎన్ రోడ్లో ఉన్న చెరుకూరి గార్డెన్స్ కళ్యాణ మండపంలో వెలమ సంక్షేమ సంఘం, వెలమ యువత, వెలమ ఉద్యోగ సంక్షేమ సంఘాల ఆధ్వర్యంలో రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసుకు ఘన సన్మానం జరిగింది. సభ అధ్యక్షతన వెలమ సంక్షేమ సంఘం నగర అధ్యక్షుడు కిలపర్తి శ్రీను వహించారు.
బ్యాక్ నుంచి.
కమిటీ వాళ్ళు రావాలి, తర్వాత మిగతా వెళ్ళాలి. కమిటీ వాళ్ళు వచ్చిన తర్వాత సన్మానం మిగతా వాళ్ళందరూ చేయాలండి. ముందు కమిటీ వాళ్ళు చేయనివ్వండి.
లెన్స్ చాలా వైడ్ వస్తాయి కెమెరాలో, మీరు అందరూ పడతారు, దగ్గరగా ఉంటేనే పడరు కొంచెం.
ఏమండి, ఎవరు తోసుకోకండి. ముందు కమిటీ వాళ్ళు అయిన తర్వాత మిగతా వాళ్ళు మిమ్మల్ని పిలుస్తాం. ముందు కమిటీ వాళ్ళు అయ్యి అమ్మ, కమిటీ వాళ్ళు ముందు కమిటీ వాళ్ళు అయినా ఉండి
ఇటు ఇటు ఇటు.
ప్రోగ్రామ్ రెడీ చేస్తారు. వాళ్ళకి అవకాశం ఇచ్చిన తర్వాత మిగతా అందరూ అవకాశం తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
దయచేసి దారి ఖాళీ చేయించాలి మీరు. ఒక పని వచ్చారా? ఇంకా వాసు, మీరు కొంచెం వెనక్కి వెళ్ళాలి. వాసు, మీరు కొంచెం వెనక్కి ఉండండి. అందరూ మనవాళ్ళు, మీరు కొంచెం వెనక్కి రండి. దారి ఖాళీ చేయండి.
వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. చలమూరు శ్రీనివాస్ గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే తలుపులంకలో దేవస్థానం ఎక్స్ చైర్మన్ శ్రీ లాలం బాబ్జీ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
పంతులు గారు రావాలి. వాసు, ఒక నిమిషం. దయచేసి వెనక్కి నుంచున్న వారంతా సోదరులారా, డైనింగ్ హాల్ ఖాళీగా ఉంది, లోపలికి వచ్చి కూర్చోవలసిందిగా కోరుతున్నాం. ఎవరు నుంచోవద్దు, దయచేసి లోపలికి రండి.
రాజమండ్రికి ఒక వెలమ సంక్షేమ సంఘం తరపున ఒక పోయేలాగా ఒక మంచి గుర్తు ఇవ్వాల్సిందిగా పడిన రాజమండ్రి వాసులు దీనికి పూర్తిగా సహకరిస్తారు. మొట్టమొదటిగా 1 లక్ష రూపాయలు నేను డొనేషన్ ఇస్తానని తర్వాత సెలవు తీసుకుంటున్నాను.
ఇది మనకి ఆదిరెడ్డి కుటుంబం నుంచి కూడా నలుగురు కూడా చేయడం జరిగింది. ఇంకొకటి ఉంది వాళ్ళకి ఎంపీగా, అది కూడా అవకాశం వస్తే ఎంపీ కూడా చేయాలని కోరుకుంటూ, ఈ రోజున జిల్లా నుంచి ఈస్ట్ వెస్ట్ గోదావరి కృష్ణా జిల్లా నుంచి కూడా చాలామంది వెలమలు రావడం జరిగింది. వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మనకి ఈస్ట్ గోదావరి జిల్లా వెలమక సంఘం కమిటీ వేయాలి. అప్పారావు ఆధ్వర్యంలో కూర్చొని ఒక కమిటీ కూడా తొందరలో ఏర్పాటు చేస్తామని కూడా చెప్పుకుంటూ, అలాగే ఈ రోజున ఇంతమంది విచ్చేసిన అందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం.
మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావుకి నా అభినందనలు. వేదిక అలంకరించినటువంటి పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా మన వెలమ సంఘం మొట్టమొదటిలో పెద్దలందరూ కూడా ఎప్పటి నుంచి చాలా చాలా కాలం నుంచి చెప్తున్నాను. ఇది కొద్దిగా మీరు చరిత్ర కూడా కొద్దిగా క్లుప్తంగా చెప్తాను. పూర్వం మన కలిమిరెడ్డి అప్పలస్వామి గారు, సప్ప అప్పలస్వామి గారు, ఆదిరెడ్డి అప్పలస్వామి గారు, సల్వూరు పోతరావు గారు, వాక అప్పలస్వామి గారు, ఇలాంటి పెద్దలందరూ కూడా మన సంఘీయులందరికీ ఏదో రకంగా సహకారం అందించడం జరిగింది. వారి తర్వాత మా తండ్రి గారు అయినటువంటి స్వర్గీయ చల్లా అప్పారావు గారు పూర్తి స్థాయిలో రాజకీయం నడపడం జరిగింది. వారు మన వెలమ సంఘానికి ఎంతో అండదండగా ఉండి ఎవరైనా సరే వస్తే వాడికి ఏం సహకారాలు అందించాలని చేయడం జరిగింది. ఆయన రాజమండ్రి మున్సిపల్ చైర్మన్గా చేయడం జరిగింది. ఏ కావాలన్నా ఏ సమస్యలైనా కూడా నువ్వు పరిష్కారం చేయాలని కోరుకుంటూ, ఇంకా రాబోయే కాలంలో ఇంకా బోర్డు నామినేటెడ్ పదవులు ఉంటాయి, వాటిల్లో కూడా మన వెలమ సంఘీయులు అందరినీ కూడా కోర్చాలి. కార్పొరేషన్ ఎలక్షన్లో కూడా చాలామందిని మన వెలమ సంఘీయులు అందరినీ కూడా కార్పొరేటర్లు కింద చేయాలి. ఈ రకంగా అందరూ అభిమానుల్ని చూరగొనాలి. నువ్వు రాజమండ్రిలో రాజకీయం అంటే ఒక ఆదిరెడ్డి వాసు అన్నట్టుగా మా అందరికీ కూడా ఆదిరెడ్డి అప్పారావుకి నాకు మంచి పేరు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ నా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.
మీరు ఈ విధంగానే ఉండాలి. మీకు ఎప్పుడు ఏ పరిస్థితుల్లో అయినా సరే మీకు ఇబ్బందులు వచ్చినాయో ఏదైనా అవసరం ఉందో అందరినీ కూడా ఆదుకుంటాం. నేను ఒకటే చెప్తాను, అందరూ చదివించండి, పిల్లల్ని చదివించండి అని చెప్పి ఎర్రకొండ మీద ఉన్నటువంటి మన జట్టు లేబర్ అందరినీ కూడా మెరిట్ ఉంటే రండి మేము చదివిస్తాం, అదిగా వాళ్ళ చేతులు ఎత్తుతున్నారు. వాళ్ళందరినీ కూడా చదివించి 60,000 జీతగాళ్ళు అయ్యారంటే ఆ జట్టు మేస్త్రులు వచ్చి మీ పుణ్యమేనండి అయ్యా అని మాకు కావాల్సింది చదవాలి, చదివి మంచి పొజిషన్లోకి రావాలి. ఇదే మాట చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్తూ ఉంటారు. అందరూ చదువుకోవాలి, చదువుకుంటే సంస్కారం, సంస్కారం ఉంటే తల్లిదండ్రులు గౌరవిస్తారు, తద్వారా ఉద్యోగం చేయడం వల్ల ఇన్కమ్ అవుతుంది. ఆ ఇన్కమ్ అలాగ అందరూ చేస్తే ఆ ఇన్కమ్ జనరేట్ అయితే దాంతో రాష్ట్రం అభివృద్ధి చెందుద్ది. పిల్లల్ని చదివించండి అని మహానుభావుడు మాకు ఎప్పుడూ మీటింగ్లో చెప్పేవాడు. అదే భాషలో మేము వెళ్తాం. నాకు తెలియకుండా మా అబ్బాయి కూడా చాలామందికి చదివిస్తూ ఉంటాడు. నాకు అన్నీ చెప్పడం, చదివించే విషయంలో, గుప్తదానం చేసే విషయంలో మా అబ్బాయి నాకన్నా ఒక అడుగు పైకేశాడు. ఏదేమైనా అదే కావాలి. మా అమ్మాయి కూడా అమెరికాలో ఉంది. వాళ్ళ అబ్బాయి కూడా ఊహించని విధంగా మంచి మెడికల్ కాలేజీలో సీట్ వచ్చింది. ఇదంతా నేను చేసుకున్న పుణ్యం, దా సపోర్ట్ చల్మూరి కుటుంబం. అందరికీ నమస్కారం.
విచ్చేసిన నా కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. మరొక కుటుంబ సభ్యులైన మీడియా వారికి కూడా నమస్కారం తెలియజేస్తా ఉన్నా. ఒక చిన్న కథ, ఒక సామాన్యుడి కథ. పక్క జిల్లా నుంచి ఇక్కడికి వచ్చారు ఆ వ్యక్తి. 2 రూపాయలతో వచ్చారు. ఒక రైతు బిడ్డ, వ్యాపారం తెలీదు, రాజకీయం తెలీదు. రైతు అన్నాను కదా, కష్టపడ్డమే తెలుసు అతనికి. రాజమండ్రికి వచ్చారు, కష్టపడ్డారు, ఒడిదుడుగులు వచ్చినాయి, అనేకమైన ఇబ్బందులు వచ్చినాయి. ఇబ్బందులన్నీ కూడా ఎదుర్కొన్నారు. వ్యాపార రంగాన్ని స్థాపించారు, అక్కడ కూడా ఒడిదుడుగులు వచ్చినాయి, ఎదుర్కొన్నారు. ఒక్కరిగా వచ్చారు, ఒక్కరిగా ఎదుర్కొంటూ ముందుకు సాగుతానే ఉన్నారు. నమ్ముకుంది ఒకటే, కష్టం, దేవుణ్ణి. కష్టాన్ని నమ్ముకున్నారు, దేవుణ్ణి నమ్ముకున్నారు. ఆ రెండు నేను చేయగలిగితే, పైవాడు సహకరిస్తే అన్ని కలిసి వస్తాయన్న నమ్మకం, విశ్వాసంతో ముందుకెళ్ళారు. అన్ని కలిసి వచ్చినాయి. ఆ చిన్న కథలో ఉన్న సామాన్యుడే మనవాడుగా, మీవాడుగా ఈరోజు ముందున్నారు ఆదిరెడ్డి అప్పారావు గారు.
రాజకీయంలో కూడా అలాగే వచ్చారు. వారసత్వాలు లేవు, రాజకీయ నేపథ్యం లేదు. అక్కడ కూడా అదే రీతిలో కష్టపడ్డారు, సామాన్యుడిగా వచ్చారు, ఎదుర్కొన్నారు. అవకాశం వచ్చినప్పుడు భార్యని మేయర్గా పెట్టారు. అక్కడ కూడా ఒడిదుడుగులు వచ్చినాయి, ఎదుర్కొన్నారు. చెప్పాను, కష్టపడ్డాం, దేవుణ్ణి నమ్ముకున్నాం, ఎమ్మెల్సీగా వచ్చింది. బహుశా నాకు తెలిసి మరడాని రంగారావు గారి తర్వాత ఉభయ గోదావరి జిల్లాలో చట్టసభల్లో అడుగుపెట్టిన మొట్టమొదటి వ్యక్తి ఆదిరెడ్డి అప్పారావు గారు. శాసన మండలిలో అయితే ఉభయ గోదావరి జిల్లాకి శాసన మండలి సభ్యులుగా అయితే మొట్టమొదటిగా అడుగుపెట్టింది ఆదిరెడ్డి అప్పారావు గారు. సరే, ఎమ్మెల్సీ అయ్యింది, ఎమ్మెల్యే అవకాశం వచ్చింది. అక్కడ కూడా మళ్ళా సమస్యలు వచ్చినాయి, ఎదుర్కొన్నాం, పోరాడాం, అన్నీ చేశాం. చివరాఖరిగా నా భార్య, ఈరోజు నేను, ఇదంతా కూడా మీకు తెలిసిన అంశాలే. నేను చెప్పేది ఒకటే, ఒక సామాన్యుడు తలుచుకుంటే, కష్టపడితే అనితర సాధ్యం అని అన్నీ కూడా సాధించగలడు అనడానికి ఉదాహరణ ఆ సామాన్యుడే నా తండ్రి ఆదిరెడ్డి అప్పారావు గారు. ఎందుకు ఇవన్నీ చెప్తా ఉన్నానంటే, ఇది ఆదిరెడ్డి సొత్తు కాదు, సొంతం కాదు, ఇది అందరి సొంతం. ఇక్కడ ఉన్నవాడు ఎవడైనా సరే ఇదే విధంగా కష్టపడితే ఒక ఎమ్మెల్యే అవ్వగలుగుతాడు, ఒక మేయర్ అవ్వగలుగుతాడు. అది అవుతాదా అని ఆలోచించే ప్రతి ఒక్కడు ఆలోచించండి. ఏ 2 రూపాయలతోటి జీవితం మొదలుపెట్టిన ఆదిరెడ్డి అప్పారావు అవ్వగలిగింది, నేనెందుకు అవ్వలేనని కష్టపడితే ప్రతి సామాన్యుడు కూడా అవ్వగలడు. నమ్మండి, మిమ్మల్ని మీరు నమ్మండి, మీ మీద మీకు విశ్వాసం పెంచుకోండి. 2 రూపాయలు అంటుంటే మా అప్పారావు గారు వెనక నుంచి అంటా ఉన్నాడు, 2 రూపాయలు పదే పదే చెప్తా ఉన్నాడని. 2 రూపాయల జీవితం మర్చిపోలేంది. అలాగే ఈ 5 సంవత్సరాల జీవితం మరవనిది. నేనైతే ఎన్ని కేసులు పెట్టారు అన్ని కేసులు పెట్టారు. నా యావత్ ఆస్తిని అటాచ్ చేసేసారు. ఈ రోజు ఇలా కనపడుతున్నాం కానీ మా దగ్గర చిల్లి గవ్వ ఆస్తి లేదు, మొత్తం అటాచ్మెంట్స్ లోనే ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యమాన.
మాట్లాడుకోవాలి, 5 ఏళ్ళు అయ్యింది కదా. అలాగే కేసులు పెట్టడంతో పాటు వేధింపులు, అవకాశం ఇంటి బయటికి నేను అడుగెడితే కేసు, ఏదైతే నేను జీవితంలో చూడకూడదని కూడా చూపించేశారు. ఒకటి, జైలుకి వెళ్ళాలని ఎవరు కోరుకోరు, జైలుకి వెళ్ళాం. సరే నేను వెళ్ళాను బాగానే ఉందని అనుకుంటే, రెండవది ఎవరు కూడా కళ్ళెదురకుండా వారి తండ్రి బాధపడడం చూడకూడదు, చూడలేడు. అది కూడా జైల్లో ఉద్దేశపూర్వకంగా నేను నా తండ్రి బాధ చూసి చలించి భయపడి బెదిరి వారు పెట్టిన మాటలకి షరతులు కట్టుబడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరాలని కోరారు. తొడగొట్టి నిలబడతానన్నాను, నిలబడ్డాను. నేను బాధపడినప్పుడు జైల్లో నా తండ్రిని అడిగా, నేను తట్టుకోగలుగుతున్నాను కానీ మిమ్మల్ని చూస్తే బాధ అనిపిస్తుంది అంటే ఒకటే చెప్పారు, ఆస్తులన్నీ కూడా అటాచ్మెంట్ చేసేసారట, పేపర్లోనే వచ్చింది. ఎందుకంటే జైల్లో ఉంటే పేపర్లు వస్తాయి, చదువుకోవచ్చు. ఏమన్నా రమణి పైకి రండి అమ్మ, ఈశ్వర్ గారు మీరు రండి, గిరిజారు మీరు కూడా చదువుకోవచ్చు. చదివితే ఆదిరెడ్డి కుటుంబం ఆస్తులన్నీ అటాచ్ చేసేసారు అన్నారు. నేను వెంటనే అప్పారావుని అడిగితే ఒకటే అన్నారు, నేను 2 రూపాయలతో వచ్చినప్పుడు నా దగ్గర ఏ ఆస్తి లేదు, ఎవరూ లేరు.